నమస్తే, నేను మీ సతీష్. బెంగుళూరుకి రా Mithun రెడ్డికి జగన్ కాల్. ఏదైతే మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి 71 రోజులుగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి Mithun రెడ్డికి నిన్న ACB కోర్టు ఎట్టకేలకు బెయిల్ మంజూరు చేసింది. దీంతో ఆయన నిన్న సాయంత్రం బెయిల్ పైన రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విడుదలయ్యారు. వాస్తవంగా చూస్తే ఆయన అరెస్ట్ కాకముందరనే ACB కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు ముందస్తు బెయిల్ ఇవ్వాలి అంటూ ఈ చక్కర్లు కొట్టారు, ప్రదక్షిణలు చేశారు. కానీ ఆయనకి ఎక్కడ కూడా ఆయనకు ఊరట లభించినటువంటి పరిస్థితి లేదు. ఇక ఈ క్రమంలోనే SIT అధికారులు ఆయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత కోర్టు ఆయనకి రిమాండ్లో విధిస్తా వచ్చింది. ఈ నేపథ్యంలో ఆయన అనేక సందర్భాల్లో బెయిల్ పిటిషన్ వేసుకున్నప్పటికీ కూడా అవన్నీ తిరస్కరణకు గురైనటువంటి పరిస్థితి. కానీ మరి దాదాపు ఏదైతే గనక చట్టంలో ఉండేటువంటి కొన్ని వెసులుబాట్లు ఎవరికైనా కూడా ఆ రకంగా 71 రోజులుగా ఆయన రిమాండ్ ఖైదీగా ఉంటా ఉన్నారు కాబట్టి ఆయనకి నిన్న ACB కోర్టు అయితే బెయిల్ మంజూరు చేసింది. ఇక బెయిల్ ఆర్డర్స్ మరి జైలు అధికారులకు అందటం, కోర్టు నుంచి కోర్టు ఆర్డర్స్ అనేటువంటిది జైలు అధికారులకు అందటం, ఆయన నిన్న సాయంత్రం సుమారు 6, 6:30 ప్రాంతంలో కూడా విడుదలయ్యారు. ఆ విడుదల సమయంలో కూడా రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర ఒకంత ఉద్రిక్తతలే చోటు చేసుకున్నాయి. ప్రధానంగా చూస్తే వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. వైసీపీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున అక్కడికి జైలు దగ్గరికి చేరుకుని కొంత అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు, కొంత అతి చేసినటువంటి పరిస్థితి. ఎవరెవరు అక్కడికి వచ్చారు అంటే పెద్దిరెడ్డి Mithun Reddy తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ హోంమంత్రి తానేటి వనిత, మాజీ ఎంపీ రీల్ స్టార్ మార్గాని భరత్, ఇంకొంతమంది వైసీపీ నాయకులు కూడా అక్కడికి చేరుకున్నారు. ఆ తర్వాత వైసీపీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. వాళ్ళంతా కూడా Mithun Reddy గారు మరి అక్కడ ఆయన జైలు నుంచి విడుదలవుతా ఉన్నారు కాబట్టి అక్కడికి చేరుకుని ఒకంత పోలీసుల్ని కూడా ఇబ్బంది పెట్టారు. అక్కడ ఉద్రిక్త పరిస్థితులకి కారణమైనటువంటి పరిణామాలు అక్కడ చోటు చేసుకున్నాయి. ఇక ఆయన బెయిల్ ఆర్డర్స్ అంటే కోర్టు ఆర్డర్స్ అనేటువంటి జైలు అధికారులకు అందిన తర్వాత ఆయన విడుదలయ్యారు. ఆ విడుదలైన తర్వాత కూడా వైసీపీ చేసినటువంటి అతి పైన పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి. ఆ విమర్శలకు కారణం ఏమిటి, దారి తీసినటువంటి పరిణామాలు ఏమిటి అనేటువంటిది ఒక రెండు వీడియోలు ఉన్నాయి, చూద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, Mithun Reddy గారు బెయిల్ పైన విడుదలయ్యారట. అందుకని చెప్పి ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో విడుదలై బయటకు వచ్చాక రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి రాజమండ్రి ఎయిర్పోర్ట్ వరకు కూడా 50 కార్లు, 200 బైకులతోటి భారీ ర్యాలీ నిర్వహించాలి అని చెప్పి వైసీపీ నేతలు పిలుపునిచ్చారు. దానికోసం అని చెప్పేసి అని మంద మందాన్ని కూడా పోగేశారు అక్కడికి, మంద మంద మొత్తాన్ని అక్కడికి. వాళ్ళు ఏ రకంగా చూడండి, రోడ్ల పైన మిగతా వాహనదారులకి ట్రాఫిక్కి అంతరాయం కలిగిస్తూ 200 బైకులు, 50 కార్లతోటి ర్యాలీ, ఈ రకమైనటువంటి ర్యాలీ. జక్కంపూడి రాజా, ఈ రకంగా రాజమండ్రిలో ట్రాఫిక్కి అంతరాయం కలిగిస్తూ ఈ రకంగా ర్యాలీలు నిర్వహించటం. ఇంకోటి ఉంది, ఇంకో వీడియో కూడా ఇది చూడండి. ఎంపీ Mithun Reddy గారికి బెయిల్, గుంతకల్లో వైసీపీ కార్యకర్తల ఆనందం. బాణాసంచాలు కాల్చి సంబరాలు జరుపుకుంటా ఉన్నారు, వాళ్ళే రాసుకుంటా ఉన్నారు. ఇది వైసీపీ అఫీషియల్లోనే పెట్టారు. ఎంపీ Mithun Reddy గారికి బెయిల్, గుంతకల్లో వైసీపీ కార్యకర్తల ఆనందం. సంబరాలు చేసుకోవడానికి Mithun Reddy గారు ఏమైనా కూడా సాధించి వచ్చారా? ఆయన గడిచిన 5 ఏళ్లు అధికారం చేతిలో ఉన్నప్పుడు ప్రజల రక్త మాంసాలు పిండి మద్యం వ్యాపారం చేసుకుని కల్తీ మద్యాన్ని అమ్మి అమాయకపు ప్రజల తాలూకు రక్తాన్ని పీల్చేసి దాన్ని సొమ్ము చేసుకున్నాడు. అదే మద్యం కుంభకోణం. ఇలాంటి మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయి జైలుకు వెళ్ళి వస్తే ఏదో స్వతంత్ర సమరయోధుడిని గనక బ్రిటిష్ వాళ్ళు అప్పట్లో అనేక మంది స్వతంత్ర సమరయోధుల్ని బంధించారు. ఈయనేదో ఆ రకంగా నిర్బంధించినట్లు, ఈయనేదో స్వాతంత్రం కోసం పోరాటం చేసి జైలుకు వెళ్ళి బయటకు వస్తున్నటువంటి వ్యక్తిలాగా ఆయనకి బెయిల్ వస్తే సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. లేదా దేశ సరిహద్దుల్లో ఉండేటువంటి జవాన్లు ఉంటారు, వాళ్ళు అప్పుడప్పుడు కొంతమంది మనం చూస్తూ ఉంటాం, పొరుగు రాష్ట్రాల్లో చిక్కుకుపోతూ ఉంటారు. పాకిస్తాన్ లాంటి దేశంలో చిక్కుకుపోయినప్పుడు అలాంటి వాళ్ళని, అలాంటి సైనికుల్ని మళ్ళీ మనం విడిపించుకోవడానికి రెండు దేశాలు చర్చించుకుంటాయి. ఆ చర్చలు జరిగి ఏదో ఒకటి అవి సఫలమైనప్పుడు విడిచిపెడతారు. ఆ రకంగా దేశ సరిహద్దుల్లో పోరాటం చేస్తున్నటువంటి వీర జవానా ఆయన ఏమన్నా ఒక స్వతంత్ర సమరయోధుడా, ఒక వీర జవానా ఎవరని చెప్పి Mithun Reddy అవినీతి చేసినటువంటి వ్యక్తి, మద్యం కుంభకోణంలో మాస్టర్ మైండ్ ఆయనే. అలాంటి కుంభకోణాల్లో భాగస్వామైనటువంటి వ్యక్తి అరెస్ట్ అయి బెయిల్ పైన బయటకు వస్తే ప్రజలను ఇబ్బంది పెడుతూ సంబరాలు జరుపుకుంటారా? దీనిపైన పెద్ద ఎత్తున విమర్శలు కూడా వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపున ట్రాఫిక్కి అంతరాయం, ఇంకోవైపున అక్కడ రోడ్ల మీద ఉండేటువంటి చిరు వ్యాపారులు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఇబ్బందులే. ఎందుకంటే వైసీపీ మోకలు వీళ్ళేం ఖాళీగా వెళ్ళరు కదా, వెళ్ళేటప్పుడు ఏదో ఒక వెకిల్ చేష్టలు చేస్తూనే వెళ్తూ ఉంటారు కదా. 200 వాహనాలు, ఎందుకంటే వాళ్ళంతా కూడా సైకోలు, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి పిల్ల సైకోల కిందే లెక్కలోకి వస్తారు వాళ్ళంతా కూడా. అందులోనూ ఆ దాడిశెట్టి రాజా వీళ్ళ మనుషులంతా కూడా ఎలా ఉంటారు అందరికీ తెలిసిందే. వాళ్ళంతా అంతమంది వచ్చి ఊరేగింపులు చేస్తా ఉన్నారు, సంబరాలు జరుపుకుంటా ఉన్నారు, బాణాసంచాలు పేలుస్తా ఉన్నారు. అయితే ఒకవైపున Mithun Reddy గారికి బెయిల్ వచ్చిందని చెప్పి వైసీపీ నాయకులు, వైసీపీ శ్రేణులంతా కూడా సంబరాలు చేసుకుంటా ఉంటే, ఆ బెయిల్ రావటం అనేటువంటి అంశం మాత్రం జగన్మోహన్ రెడ్డికి గుండెలో బండరాయి పట్టినట్టుగా తయారైంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఒకవైపున Mithun Reddy కి బెయిల్ వచ్చిందని చెప్పి ఆయన కుటుంబ సభ్యులు మిగతా వాళ్ళంతా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డిలో మాత్రం ఒక ఆందోళనకి ఈ బెయిల్ వ్యవహారం అనేటువంటి దారి తీసింది. కారణం ఏమిటి అంటే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి చూస్తే కేసిరెడ్డి రాజ్ లాంటి వాళ్ళు, సజ్జల శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళు, ఇంకా అనేక మంది దాదాపు 11 మంది 12 మంది అరెస్ట్ అయ్యి ఉంటే అందులో ఇప్పటి వరకు Mithun Reddy తో కలిపితే 5గురికే వచ్చింది. మొదట చూస్తే ఈ కేసులో A30గా ఉన్నటువంటి పైలా దిలీప్కి ఆయనకి రెగ్యులర్ బెయిల్ వచ్చింది. ఆ తర్వాత A31గా ఉన్నటువంటి ధనుంజయ రెడ్డికి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, మాజీ సీఎంఓ అంటే జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయానికి సీఎంఓలో ఆయన కార్యదర్శిగా పనిచేశారు. ఆ తర్వాత సీఎం ఓఎస్డీగా పనిచేసి ఈ కేసులో A32గా ఉన్నటువంటి Krishna Mohan Reddy, ఆ తర్వాత A33గా ఉన్నటువంటి గోవిందప్ప బాలాజీ, ఇక A4గా ఉన్నటువంటి ఈయనకి, మొత్తం ఈ ఐదుగురికి మాత్రమే బెయిల్ వచ్చినటువంటి పరిస్థితి. మిగతా వాళ్ళంతా కూడా ఇప్పటికీ బెయిల్ కోసం అనేక సార్లు వాళ్ళు బెయిల్ పిటిషన్లు వేసుకుంటున్నప్పటికీ కూడా అవన్నీ తిరస్కరణకు గురవుతా ఉన్నాయి. వాళ్ళెవరికి కూడా బెయిల్ వస్తున్నటువంటి పరిస్థితులు లేవు. అయితే ఈ విడుదలైనటువంటి వాళ్ళు అంటే ఈ బెయిల్ లభించినటువంటి వాళ్ళందరిపైన కూడా గతంలో కొన్ని చర్చలు జరిగినాయి, కొన్ని ప్రచారాలు కూడా జరిగినాయి. ఏమిటి అంటే ఏదైతే అప్రూవర్లుగా మారినటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళ పట్ల అధికారులు కూడా ఒకంత ఓకే సానుకూలంగానే ఉంటారు. వాళ్ళు ఒకవేళ బెయిల్ పిటిషన్ వేసుకున్నా కూడా అప్రూవర్గా మారారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మనకి ఇంకా విలువైనటువంటి సమాచారం, అలాగే మనం లోతైనటువంటి దర్యాప్తుకి చేయడానికి కావాల్సినటువంటి సమాచారం కూడా అటు నుంచి వస్తుంది. కాబట్టి అలాంటి వాళ్ళ పట్ల, అప్రూవర్లుగా మారినటువంటి వాళ్ళ పట్ల అధికారులు ఒకంత సానుకూలంగానే ఉంటారు అనేటువంటి ప్రచారాలు మనం గతంలో కొన్ని కేసుల్లో చూసాం. ఉదాహరణకి చూస్తే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, అందులో దస్తగిరి అప్రూవర్గా మారిన తర్వాత ఆయనకి బెయిల్ అనేటువంటిది ఈజీగా వచ్చేసింది. కానీ మిగతా వాళ్ళందరికీ బెయిల్ రావడానికి చాలా సమయం పట్టింది, చాలా కష్టతరంగా కూడా మారింది. అయితే ఈ కేసులో చూసుకుంటే ప్రధానంగా A1గా ఉన్నటువంటి కేసిరెడ్డి రాజ్ కావచ్చు, సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, అలాగే చాణక్య కావచ్చు, లేదా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయనతో పాటుగా ఆయన పిఏ నవీను, ఆయన డ్రైవర్ బాలాజీ యాదవ్, ఆ తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్నేహితుడు వెంకటేష్ నాయుడు, వీళ్ళందరూ బెయిల్ పిటిషన్లు వేసుకుంటున్నప్పటికీ కూడా ఆ పిటిషన్లన్నీ తిరస్కరణకే గురవుతా ఉన్నాయి. కానీ కేవలం ఈ ఐదుగురికి మాత్రమే వచ్చినాయి. అంటే ఈ ఐదుగురిలో ప్రధానంగా చూస్తే Dhanunjay Reddy, Krishna Mohan Reddy, గోవిందప్ప బాలాజీ వీళ్ళని కస్టడీలోకి తీసుకుని విచారణ చేసినటువంటి కొద్ది రోజులకే వీళ్ళకి బెయిల్ వచ్చేసింది. అదే క్రమంలో తాజాగా చూసుకుంటే పెద్దిరెడ్డి Mithun Reddy ని కూడా SIT అధికారులు ఇటీవలే ఆయన్ని కస్టడీలోకి తీసుకుని విచారణ చేశారు. ఆయన్ని విచారణ చేసినటువంటి కొద్ది రోజులకే ఇప్పుడు ఆయనకి బెయిల్ కూడా మంజూరైంది. ఇదే జగన్మోహన్ రెడ్డిలో ఆందోళనకి దారి తీసినటువంటి పరిణామం అట. ఏమిటి SIT అధికారులు మరి వాళ్ళు కస్టడీలోకి తీసుకుని విచారణ చేసినటువంటి కొద్ది రోజులకే Mithun Reddy కి కూడా Dhanunjay Reddy, Krishna Mohan Reddy, గోవిందప్ప బాలాజీకి వచ్చినట్లుగా బెయిల్ ఏ రకంగా వచ్చింది అంటే SIT కస్టడీలో Mithun Reddy ఏమైనా చెప్పేశాడా అనేటువంటి ఒక టెన్షన్ కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతూ ఉందట. ఇక పెద్దిరెడ్డి Mithun Reddy ఆయన నిన్న బెయిల్ పైన విడుదలయ్యారు. విడుదలైన తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి రాజమండ్రి విమానాశ్రయానికి చేరుకున్నారు. ఇక అందరూ అనుకున్నారు ఆయన రాజమండ్రి నుంచి రేణిగుంట విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుంచి స్వగ్రామానికి వెళ్తారు, రాజంపేట వెళ్తాడు ఆయన అని అనుకున్నారు. కానీ అందరికీ కూడా షాక్ ఇస్తూ, అంటే ఎవరు ఊహించినటువంటి పరిణామం, రాజమండ్రి విమానాశ్రయం నుంచి పెద్దిరెడ్డి Mithun Reddy, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హైదరాబాద్ వెళ్ళారు. హైదరాబాద్ వెళ్ళినటువంటి కారణం ఏమిటయ్యా అంటే అప్పటికే తాడేపల్లి ప్యాలెస్ నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఫోన్ వెళ్ళింది. అదేమిటి అంటే పెద్దిరెడ్డి Mithun Reddy విడుదలయ్యాక ఆయన్ని బెంగళూరుకి పంపించండి, బెంగళూరుకి రమ్మని చెప్పి చెప్పండి అంటూ కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి చేరవేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతానికి బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉన్నాడు. అయితే ఆయన మనుషులు తాడేపల్లి ప్యాలెస్లోనే ఉంటారు కదా, వాళ్ళ చేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఫోన్ చేయించి ఈ సమాచారాన్ని కూడా చేరవేయించారు. ఈ క్రమంలోనే ఒకవేళ రాజంపేట వెళ్తే మరి ఇప్పటికే 70 రోజులుగా ఆయన జైల్లో ఉన్నారు. మరి ఆయన్ని కలవడానికి పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, ఆ శ్రేణులు వీళ్ళంతా కూడా వస్తూ ఉంటారు. మరి ఈ సమయంలో ఆయన మళ్ళీ అక్కడి నుంచి బెంగళూరుకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి తోటి సీక్రెట్గా భేటీ అయినటువంటి విషయం కూడా బయటపడిపోతుంది. అందుకని చెప్పి ఆ వ్యవహారం ఏది కూడా బయట పడకూడదు అని చెప్పే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి Mithun Reddy హుటాహుటిన రాజమండ్రి నుంచి రాజంపేట వెళ్లకుండా రాజమండ్రి నుంచి హైదరాబాద్ వెళ్లారు. హైదరాబాద్లో నుంచి Mithun Reddy బెంగళూరుకి వెళ్ళబోతా ఉన్నాడు. బెంగళూరులో జగన్మోహన్ రెడ్డితో భేటీ కాబోతా ఉన్నాడు. మరి ఈ భేటీలో కూడా ఖచ్చితంగా ఏ అంశాలు చర్చలకు వస్తాయి అందరికీ తెలిసిందే కదా. జగన్మోహన్ రెడ్డి ముందుగా అడిగేది, నువ్వేమైనా చెప్పావా, కస్టడీలో నిన్నేం అడిగారు, నువ్వేం చెప్పావు, కొంపదీసి నా మెడకి ఉచ్చు బిగిసేటువంటి సమాధానాలు నువ్వేం చెప్పలేదు కదా, ఆ వివరాలు ఏవి కూడా నువ్వు చెప్పలేదు కదా. ఇవే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వచ్చేటువంటి ప్రశ్నలు. మరి ఆ భేటీలో వాళ్ళు ఏం చర్చించుకోబోతా ఉన్నారు అనేటువంటిది కూడా ఒకంత ఉత్కంఠను రేకెత్తిస్తూ ఉంటే, ఈ సమావేశానికి మరి జగన్మోహన్ రెడ్డి కేవలం పెద్దిరెడ్డి Mithun రెడ్డిని మాత్రమే పిలిచాడా, లేదు అంటే Dhanunjay Reddy, Krishna Mohan Reddy, గోవిందప్ప బాలాజీ ఈ ముగ్గురిని కూడా పిలిచాడా? ఎందుకంటే ఆ రోజున సీఎంఓలో ఉండి మొత్తం అంతా కూడా ఈ మద్యం కుంభకోణం కేసులో కీలకంగా వ్యవహరించింది. అంటే లిక్కర్ పాలసీ ఫ్రేమింగ్ దగ్గర నుంచి మరి ముడుపులు రూటింగ్ వరకు కూడా అందులో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు ఈ నలుగురే కదా. కేసిరెడ్డి రాజ్ తర్వాత ఈ కేసులో బిగ్ బాస్కి డబ్బులు చేరవేయడం కావచ్చు, రూటింగ్ చేయడం కావచ్చు, లేదా ఎన్నికల సమయంలో నియోజకవర్గాలకి వీటన్నిటినీ కూడా తరలించి పంపిణీ చేయించడం, ఇవన్నిట్లో కూడా మాస్టర్ మైండ్గా ఉంది పెద్దిరెడ్డి Mithun Reddy. ఇక అదే సమయంలో డెన్లు నిర్వహణ కావచ్చు, లేదంటే మనీ రూటింగ్ కావచ్చు, వీటన్నిటిలో కూడా బిగ్ బాస్కి చేరవేయడంలో కావచ్చు కీలకంగా వ్యవహరించింది గోవిందప్ప బాలాజీ, Krishna Mohan Reddy, Dhanunjay Reddy. కాబట్టి మరి ఈ కేసులో ఈ నలుగురు కీలకమైనటువంటి వ్యక్తులు, వీళ్లకే బెయిళ్ళు వచ్చినాయి. వీళ్ళంతా ఏం చెప్పారు కస్టడీలో, వీళ్ళు కస్టడీ పూర్తయిన కొద్ది రోజులకే వీళ్ళకి బెయిళ్ళు ఎలా వచ్చినాయి, వీటన్నిటిపైన కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఆరా తీసేందుకు నలుగురిని కూడా పిలుస్తాడా అనేటువంటి చర్చలు కూడా పెద్ద ఎత్తున ఈ రోజున జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి బెంగళూరులో మీటింగ్ ఎప్పుడు జరగబోతా ఉంది, మరి ఆ మీటింగ్లో ఎవరెవరు పాల్గొనబోతా ఉన్నారు, అంటే ఆ మీటింగ్కి ఎవరెవరికి పిలుపు వచ్చింది అనేటువంటిది కూడా ఈ రోజున ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.